పొద్దు పొద్దున్నే బయటికి వెళ్ళొచ్చి అరుస్తున్నాడు ఏంటని చూశానండి. వస్తే ఎందుకు వీడికి పెత్తనాలు, ఈ బైక్ దగ్గర వాడి బెల్ట్ స్టక్ అయిపోయింది. అప్పుడే వాకింగ్కి వెళ్ళొచ్చాడు, తిన్నగా ఇంట్లోకి రావచ్చు కదా. బైక్కి బెల్ట్ అడ్డం పడి అక్కడే నిలబడి అరుస్తున్నాడు అనమాట. ఏంట్రా అని నేను నవ్వుతుంటే, నవ్వుతావేంటి మమ్మీ తీయకుండా అన్నట్టు చూశాడు. తీస్తే చూడండి ఇప్పుడే వెళ్ళొచ్చాడండి, కాళ్ళు కడుక్కుని లోపలికి వచ్చాడు, మళ్ళీ బయటికి వెళ్ళిపోతాడంట. మనం వెళ్దాం నాన్న, అప్పుడే కాదు కంగారు పడుకో అన్నానండి. ఇంకా పొద్దు పొద్దున్నే కొంచెం పువ్వులు అవి తీసుకుందాము, చాలా పువ్వులు పూసాయండి. ఇవన్నీ ముందు రోజు పువ్వులన్నీ మాల కట్టేశాను కదా, వీటిని డెకరేట్ చేద్దాము అని కోసేస్తున్నానండి. అంటే యాక్చువల్లీ ఇవి నైట్ విడుస్తాయి కదా, పొద్దున కూడా బాగానే ఉంటాయి ఫ్రెష్గా, ఫుల్గా విచ్చుకుంటాయి అన్నమాట. సరే తీసుకొచ్చి కృష్ణయ్య ముందు పూలు ఉన్నాయి, నేను మాల కట్టుకున్నాను. ఇంకా వీటిని హాల్లో ఇలా గ్లాస్ బౌల్ ఉంటుంది, అందులో వేద్దామని చెప్పి వేశాను. హాల్ అంతా మంచి స్మెల్ వస్తుందండి. నైట్ వేయాలండి, విడిచి ఇవ్వడం మొగ్గలు అలా వాటర్లో వేసి పెడితే ఇల్లంతా మంచి సువాసన వస్తుంది. ఇప్పుడంత స్మెల్ రాలేదు కానీ చూడటానికి మాత్రం చాలా అందంగా అనిపించాయి. ఇంకా ఈరోజు గుడికి వెళ్దామని అయితే అనుకున్నామండి. సోమవారం కదా శివాలయానికి వెళ్దాం అనుకున్నాం. కొమరవరం ఊళ్ళో శివాలయం కాకుండా పాలంగి శివాలయంకి వెళ్దాం అన్నారండి. ఇప్పుడు చూడలేదు అని పిల్లలకు చూపిద్దామని. వీడు చూడండి ముందే ఎక్కి కూర్చున్నాడు, వెనక్కి వెళ్ళు అన్నారు వాళ్ళ డాడీ. డాడీకి రెస్పెక్ట్ ఇస్తూ ఒక్క సెకండ్ వెనక్కి వెళ్తాడు చూడండి, అంతే అండి. మళ్ళీ వాళ్ళ డాడీ కూర్చునేదాకానే మళ్ళీ వెంటనే వచ్చేసి ఒళ్ళో కూర్చుంటాడు. అదే వాళ్ళ డాడీ వెనక కూర్చున్నారనుకోండి, వెనకాలే కూర్చుంటాడు. శివగారు వచ్చారు కదా, సరే సరదాగా అలా బయటికి వెళ్దాం అన్నట్టుగా స్టార్ట్ అయ్యాము. మేమైతే ఇలా గ్లాస్ దింపమండి, వీటితో కొంచెం ఇబ్బందిగా ఉందని ఏసీ వేసేసుకుని కూర్చుంటున్నాము. శివగారు ఉంటే కొంచెం బయట గాలి రావాలి కదా అని కాసేపు తీస్తారు, అంతే. ఇంకా బయటకు చూసుకుంటా కూర్చుంటాడు వీడు. వాళ్ళ డాడీ అంటున్నారనమాట, ఇలా కుదురుగా కూర్చుంటే ఎంతసేపు అయినా కూర్చుంటాము, ఓ తొక్కి పడేస్తావు అని. అంతే అన్న ఒక్క సెకండ్లో వెనక్కి వెళ్ళిపోతానని వచ్చేసాడండి. ఇదే పాలంగి శివాలయం అండి. ఇక్కడికి నేను వెళ్ళడానికి ముప్పై సంవత్సరాలు పట్టిందండి. ఈ పూలు ఎంత అందంగా ఉన్నాయో ఫోటోలు దిగుదాము అని చూస్తే పక్కనే శ్మశానం ఉంది. మా వాళ్ళు తిట్టారనమాట, ఇంకెక్కడ పడితే అక్కడ పూలు కనిపిస్తే ఆగిపోతావు పదా అని చెప్పి. చాలా చాలా ప్రసిద్ధమైన దేవాలయం అండి ఇది. కొద్దిగా జనం అయితే ఉన్నారు, సోమవారం కదా. వీడు చూడండి రానా మా అన్న అని చూస్తున్నాడు. ఎలాగో వీళ్ళు నన్ను లోపలికి తీసుకెళ్లారులే అని ఫిక్స్ అయ్యాడండి. కానీ శివగారు ఉన్నారు కదా, ఆయన ఉంటే అలాంటి పనులే చేస్తారు. ఎవరేమంటారండి, కాలభైరవుడు శివాలయంలోకి ఎందుకు ఎంటర్ చేయరని చెప్పి తీసుకొచ్చేసారు. మేమైతే ఫస్ట్ ట్యాప్ దగ్గర కాలు కడుక్కున్నాం, మళ్ళీ ఆ కాలువలో కడుక్కుందాం అని చెప్పి జస్ట్ అలా కాలు కడుక్కున్నాం. ఈ పెద్ద రావి చెట్టు ఉంటుందండి గుడిలో. గుడి అయితే చాలా చాలా ప్రసిద్ధమైన గుడి అండి, ఎప్పటి నుంచో ఉందంట.
ఏంటంటే గుడి విశిష్టత, గుడి ఆ శివలింగం మొత్తం నీళ్ళల్లో ఉంటుందండి. ఇప్పుడు మీరు ఎక్కడే కాలువ చూస్తున్నారు కదా, ఆ చెరువులోకే శివలింగం ఉంటుంది, దానిపైనే గుడి కట్టారనమాట. ఎప్పుడు ఎలాంటి వరదలు వచ్చినా ఏ వచ్చినా ఆ శివలింగం అనేది మునగదంట. చాలా లోపలికి వెళ్ళి పూజ చేయించుకోవాలి మనం. ఇదిగోండి తీసుకొచ్చారు లోపలికి, ఎవరో వెళ్ళిపోమన్నారంట, బయటికి వెళ్ళారు. ఇంకా చెరువులో చాలామంది తీసుకొచ్చి మరమరాలు వేస్తున్నారండి. అందులో తాబేళ్ళు చేపలు చాలా ఉన్నాయి. మనం వేస్తే మన కంటి ఎదురుగుండానే వచ్చి చూడండి, అదిగో తాబేలు చక్కగా మనం వేసిన మరమరాలని తినేసి వెళ్ళిపోతుంది. మా చిన్నతనంలో మేము రాజేంద్ర భవన్ అనే అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళం అండి. మొత్తం పద్దెనిమిది ఫ్లాట్స్ ఉండేవి. అమ్మలందరూ కలిసి పిల్లల్ని తీసుకొని ఇక్కడికే పిక్నిక్ తీసుకొచ్చేవారు కార్తీక మాసంలో. అప్పుడు గుడికి వెళ్ళమంటే మనకి భక్తి దేవుడు చిన్నప్పుడు ఏం తెలుస్తుంది, మేము రామని చెప్పి ఆ తోటల్లో ఆడుకునేవాళ్ళం. పెద్దవాళ్ళందరూ గుడికి వచ్చేవారు. ఇంచుమించు ముప్పై సంవత్సరాలు అయిందండి నేను ఈ గుడికి వచ్చి, మళ్ళీ ఇప్పుడు కుదిరింది. ఇదిగోండి ఇంటికి వచ్చిన తర్వాత శివగారి దగ్గర చేరాడు. ఎందుకోనండి శివగారు అంటే చాలా ఇష్టం. మరి ఫస్ట్ ఫస్ట్ మాకు డాగ్స్ గురించి ఏమీ తెలియని టైంలో వీడిని తెచ్చుకున్నాం. అప్పుడు శివగారికి కొంచెం ఎక్స్పీరియన్స్ వల్ల ఆయన్నే చూసుకునేవారు. మరి అందుకో ఏమో కానీ చాలా చాలా ఇష్టపడతాడండి ఆయన్ని.